హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మనకి గ్రూప్ 2 ఆస్పిరెంట్స్కి సంబంధించి పరిగే సుధీర్ గారు, ఏపీపీఎస్సి మెంబర్, మనకి ఒక ఎక్స్లో ఒక పోస్ట్ అయితే చేస్తున్నారు. అదేంటంటే, "Group 2 aspirants are informed to refrain from the worry about the any possible errors entered in their post preference application. Changes can be made following the mains results during the certificate verification process, and such edited changes will be considered as the final ones" అని పోస్ట్ చేస్తున్నారు. ఇది అదేవిధంగా మనకి నోటిఫికేషన్లో కూడా how to apply అనే దాంట్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన దాంట్లో మనకి 15.8కి సంబంధించి ఒక ఇన్స్ట్రక్షన్ ఆల్రెడీ నోటిఫికేషన్లో ఇచ్చున్నారు. అదేంటంటే, "Post preference and zonal preferences will be taken through online from the candidates at the time of main examination as well as at the time of verification of candidates." అంటే ఇక్కడ ఏంటంటే, zonal preference and post preference మనం ఇచ్చేది మెయిన్ ఎగ్జామ్తో పాటుగా, అదేవిధంగా మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ అప్పుడు కూడా ఇవ్వడానికి అయితే ఒక అవకాశం ఉంటుంది. అందుకోసమని ఇప్పుడు ఏదైనా ఎర్రర్స్ చేస్తున్న వాళ్ళు వరీ అవ్వద్దని సుధీర్ గారు ఒక పోస్ట్ చేస్తున్నారు. సో అందుకనే ఎవరైనా సరే మిస్టేక్ చేస్తున్నా కానీ వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు. మనకి సర్టిఫికేట్ ఆఫ్ వెరిఫికేషన్స్లో చేసేదే ఫైనల్గా కన్సిడర్ చేస్తారని ఈ నోట్లో మనకైతే ఇక్కడ మెన్షన్ చేసింది. "However, the submission of option for the post preference and zonal preference at the time of verification of candidates is mandatory and will be considered as the final for the selection. Candidates are required to visit commission website regularly for this purpose." So ఇక్కడ ఏమని అంటారు, మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగేటప్పుడు మనం ఏదైతే జోనల్ అండ్ పోస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తామో అదే ఫైనల్గా కన్సిడర్ చేయబడుతుందని చెప్పి ఉన్నారు. సో ఇప్పుడు ఎవరైనా కానీ ఏదైనా ఎర్రర్స్ కానీ, బై మిస్టేక్ ఏదైనా క్వాలిఫికేషన్లో కానీ ఏదైనా కానీ పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు పెట్టి ఉంటే కనుక వాళ్ళు వరి కావద్దని మనకి ఏపీపీఎస్సీ మెంబర్ అయిన పరిగే సుధీర్ గారు ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. సో ఇది క్యాండిడేట్స్ అందరూ గమనించగలరు.